గృహం. ఇది సమూయేలు గారి గృహం. అయ్యగారు నా మాట వింటున్నారు కదా? ఇది సమూయేలు గారి యొక్క గృహం.
అవునండి.
ఇక్కడే సమూయేలు గారు నివసించారు. సమూయేలు గారు నివసించినటువంటి గృహం అనమాట. ఇప్పుడు సమూయేలు గారి గురించి చెప్తున్నానే. సమూయేలు గారు ఇక్కడనే పుట్టారు, కానీ ఇక్కడ పెరగలేదు. ఆయన ఇక్కడ పుట్టారు కానీ ఇక్కడ పెరగలేదు. ఎలా చెప్తా ఉన్నాం అని అంటే, ఆనాటి కాలంలో లేక లేక పుట్టినటువంటి దేవుడు వాగ్దానం చేయబడినటువంటి నాజీరు చేయబడిన బిడ్డలు ఎవరైనా ఉంటే, ప్రభువా సంవత్సరాలు గడుస్తుంది, నా గర్భం ఫలించట్లేదు, గనుక నా గర్భాన్ని గనుక నువ్వు తెరిస్తే నా బిడ్డను నీకు సమర్పిస్తానని మొక్కుకున్న వాళ్ళు ఉంటారు కదా. అలా మొక్కుకున్న వారు బిడ్డ పాలు విడిచిన తర్వాత ఆనాటి కాలంలో యొర్దాను నదికి